హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santosh all in one channel. ఈరోజు వచ్చేసి మనం ఎప్పుడూ చుక్కకూరని పప్పులో కాకుండా ఇలాగా కొత్తగా ట్రై చేయండి. కర్రీలాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ సరిపోతుందండి, మరీ ఎక్కువ ఆయిల్ అన్నది అవసరం లేదు. ఇందులో కొద్దిగా వెల్లుల్లి రేకల్ని కచ్చపచ్చ దంచి వేసాను. అవి కాస్త ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఇందులోని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని ఇవి కూడా కాస్త ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి అన్నది వేసాను. అది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ అన్నది కట్ చేశానండి. సరిపడున్న ఆనియన్, అది కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని కట్ చేశాను. ఆ ముక్కలు కూడా వేసేసుకుని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ కూడా కొంచెం వేగాలండి. వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. రెండు మీడియం సైజు టమాటాలు అయితే కోసానండి, కట్ చేశాను. అవి కూడా వేసేసుకుని ఇవి బాగా మగ్గాలండి. దగ్గరికి మనకి టమాటా అన్నది దగ్గర పడాలి. చూసారు, ఈ విధంగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో మనం చుక్కకూర, నేను ముందే రెండు కట్టల చుక్కకూరని నీట్గా కడిగేసుకుని కట్ చేస్తానండి. ఈ విధంగానే మనకి ఇసుక అన్నది ఏమీ లేకుండా నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకుని ఇవి కూడా వేసేసుకోవాలి. చుక్కకూర ఆకు అన్నది వేయాలి. ఇది ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టారంటే దగ్గరికి మగ్గిపోతుందండి. మనకు ఆకుకూర అన్నది త్వరగానే మగ్గుతుంది. చూసారా, ఈ విధంగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులో కొద్దిగా పసుపు, అదేవిధంగా మీరు స్పైసీని బట్టి కారం అన్నది అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం పులుపు ఎక్కువగా ఉంటే మాత్రం కొంచెం కారం ఎక్కువే పడుతుంది. అలాగే ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో ధనియాల పొడి కూడా వేయాలండి. టీ స్పూన్ వేయండి ధనియాల పొడి అన్నది. ఆ వీడియో అన్నది స్కిప్ అయిపోయింది. ఇది కాస్త దగ్గర పడితే సరిపోతుందండి. రెడీ అయిపోయినట్టే కర్రీ అన్నది. ఈజీగా త్వరగా కూడా అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈజీగా లంచ్ బాక్స్లోకి త్వరగా అయిపోతుందండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.